టమాటా పచ్చడి నేను టమాటాలు రేటు పెరిగిన కాంచెలు అసలు టమాటా పచ్చడి ఎప్పుడు చేయలేదండి. రేటు పెరిగినాక ఈరోజు చేస్తున్నా. ఒక టూ మంత్స్ అవుతుందండి నేను టమాటా పచ్చడి చేయక.
హాయ్ ఫ్రెండ్స్, రాగి బిందె దోమ ఎన్ని రోజులు కాదు, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అవుతుంది. చూడండి మళ్ళీ ఎట్లా అయిందో. ఈ బిందెని మళ్ళీ సమయం చూసుకొని తోమాలి. ఈ బిందెని రాతిండి బిందెని రెండు. మళ్ళీ నీళ్ళు పట్టకుంటే నీళ్ళు ఉన్నాయి అనేసి గట్లనే పట్టి పెట్టాను ఫ్రెండ్స్. ఈ రెండు బిందెలు రేపు తోముకోవాలి, రెండు తోముకొని పట్టు పెట్టుకోవాలి. ఇంకొక స్టవ్ మీద అన్నం పెట్టానండి, దమ్కేసి పెట్టాను, అన్నం అవుతుంది. ఇది వచ్చేసి టమాటా పచ్చడ. నెల టమాటాలు రేటు పెరిగిన కాంచెలు అసలు టమాటా పచ్చడి ఎప్పుడు చేయలేదండి. రేటు పెరిగినాక ఈరోజు చేస్తున్నా. ఒక టూ మంత్స్ అవుతుందండి నేను టమాటా పచ్చడి చేయక. ఇన్ని రోజులకు టమాటా పచ్చడి చేస్తున్నా. చూపిద్దురా, ఇన్ని రోజులకు టమాటా పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మీరేం కూర వండుకున్నారో కామెంట్ చేయండి. మా వాకిట్లో ముగ్గు చూసారా ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా మంచిగా చేసినాయి అలా అయితే. చూస్తూ ఉండండి మా వీడియోస్ని, మా ఛానల్ ఫాలో కండి. వేసిన తీసుకుందిరా.
టైం అవుతుంది ఫ్రెండ్స్, పది నిమిషాలు తక్కువ ఎనిమిది అవుతుంది. వాడు ఎనిమిది గంటలకే కదా స్కూల్కి పోయేది. తొందర తొందర నైట్ వినాయకుల కాడ డ్యాన్స్ వేస్తే పదకొండు అవుతుంది పడుకునేసరికి. ఉదయం లేవమంటే అస్సలు లేస్తలేడు. లేట్ అయినాక లేస్తే ఇగో ఈ తొందర. టిఫిన్ బ్యాగ్లో ఉన్న టిఫిన్ బాక్స్ తోమడం, బ్యాగ్లో ఉన్న టిఫిన్ బాక్స్ తోమడం మర్చిపోయినా ఆ బాక్స్ ఇప్పుడు బయట వేసిన, ఇప్పుడు వేరే బాక్స్లో పెట్టుకున్నా. ఉప్పు పడుతుందా తిని చూద్దురా.
రెడ్ కలర్ చేస్తా ఉంటివి, రెడ్ కలర్ చేస్తా ఉంటివి.
పచ్చిమిర్చి కారం అది. నువ్వు రెడ్ కలర్ చేయమన్నావు, నేనేమో పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసి కడిగి పెట్టి కోసినాక అంటివి నువ్వు. ఒట్టి కారం పచ్చడి చేయమన్నావు, టమాటా పచ్చడి.
ఇంకా రాకపోయాను.
ఏమో పచ్చి కారం పచ్చడి చేసిన.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయ్యి అన్నం తిని ఇప్పుడు స్కూల్కి వెళ్ళాలి. మమ్మీ తొమ్మిదింటికి వెళ్తుంది కదా, నేను ఎయిట్కి వెళ్ళాలి. tamatopachhadi బాగుందండి. బాయ్.